హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, సంపాదన కోసం మనం ఎంతైతే కష్టపడతామో, అంటే సంపాదించడానికి మనం twenty four twenty four hours ఆలోచించి ఎంతైతే కష్టపడతామో, ఖర్చు పెట్టడానికి కూడా అంతే ఆలోచించి అంతే కష్టపడాలి. ఎందుకంటే సంపాదన కోసం నువ్వు పరుగుపెడుతుండేటప్పుడు ఖర్చు పెట్టడానికి కూడా ఆలోచించాలి. అంటే అనవసరం ఖర్చులు పెట్టి నీ సంపాదన అనేది నువ్వే లాస్ చేసుకుంటే మన తాలూకా లైఫ్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. మనం వంద రూపాయలు సంపాదించామనుకోండి, అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు పైసల మా డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి ఇరవై ఐదు రూపాయలని ఆదా చేస్తే నీకంటే ఆర్థిక నిపుణుడు ఎవడూ ఉండడండి. కానీ మనం ఏం చేస్తున్నామంటే వంద రూపాయల ఖర్చుకి నూట ఇరవై రూపాయలు వంద రూపాయల సంపాదనకి నూట ఇరవై రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే ఇరవై రూపాయలు మనం బాకీ పడిపోతున్నాం కదా. మరి దీన్ని బట్టి మన ఆదాయ వనరులు ఎలా పెరుగుతాయి, మనం అప్పులు పోలైపోతాం. అందుకోసం దయచేసి సంపాదన కోసం నువ్వు ఎంతైతే ఖర్చు కష్టపడుతున్నావో ఖర్చు పెట్టడానికి కూడా అంతే కష్టపడాలి, అంతగానే ఆలోచించాలి. అధికంగా ఖర్చు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం అప్పులు పోలైపోయి వీధిన పడే అవకాశం ఉంటుంది. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.